ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మొన్న మనం సెలబ్రేషన్ చేసుకున్నాం కదా, మన ఇండియా గ్రేట్ గర్ల్స్ బాగా గెలిచినారు కదా, అందుకని ఆ రోజు చిన్న ట్రీట్గా నేను భక్ష్యాలు చేశాను. నా కొడుకు అడిగినాడని ఆ భక్ష్యాలు నేను ఫ్రిడ్జ్లో పెట్టాను ఒక రెండు. ఇప్పుడు స్నాక్స్ తిందాం. ఎలా నేను మళ్ళీ రీగా ఎలా చేస్తానో చూపించేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ భక్ష్యంని వేడి చేసుకుందాం. విత్ నెయ్యి వేసుకుంటూ చేసుకుందాం, చాలా బాగుంటుంది. సిమ్ములోనే పెట్టుకోండి. కొద్ది కొద్దిగా ఫ్రై అవుతూ అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాం. చాలా చాలా బాగుంటుంది. పాలు భక్ష్యం బాగుంటుంది. ఇంకా ఇలా చేసుకొని తింటే బాగుంటుంది. ఇలా చేసుకొని తిన్నామనుకో ఇంకా కొద్దిగా కాలాలి. ఇలా చేసుకొని తింటే కొత్తగా మనం ఎప్పుడు ఫ్రెష్గా మనం భక్ష్యం చేసింటాం కదా, అది తిన్న ఫీల్ వస్తుంది అనమాట. అటు ఇటు టర్న్ చేసుకున్న తర్వాత గీ వేసుకోవడమే.
ఒక్కొక్క ఇల్లు నాలుగు లక్షలు చొప్పున ఎనిమిదింటికి ఎనిమిది నాలుగు ముప్పై రెండు లక్షలు అవుతుంది.
ఇలా
నా ప్లాన్ ప్రకారం అండి,
అదే కరిగిపోతుంది నెయ్యి. నెయ్యి బాగా తింటాం తిన్నప్పుడు చాలా బాగుంటుంది.
కానీ ఇంటికి సపరేట్ గా రాకపోతే
ఇలా ఇలా వేసుకొని ఇలా వేసుకొని ఇలా వేసుకొని అది ఇలా ఒకసారి టర్న్ చేసుకొని అటు ఇటు నెయ్యి కరిగిపోతుంది కదా, అందుకని అప్పుడు మనం ప్లేట్లోకి వేసుకుందాం.
చాలా బాగుంది. పోలీసులకు భయం లేదు, పెద్దోళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు, పోలీసులకు నాకు భయం లేదు.
ఇలా
ఇలా బ్రతకడంలో ఎంత సుఖం ఉందో, ఎంత స్వేచ్ఛ, సంతోషం.
వేడి వేడి భక్ష్యం రెడీ, తిందాం దండి. ఇంకా ఇప్పుడు మనం టేస్ట్ చేద్దామా? ఇదిగోండి, నెయ్యి కూడా పైన వేసాను, చాలా బాగుంటుంది, కాలుతుంది కూడా. సూపర్. అలా టీవీ చూసుకుంటూ ప్రోగ్రామ్స్ ఇలా తినుకుంటూ చూద్దాం. ఇంకేంటి, మీరేం తింటున్నారు స్నాక్స్? వచ్చేసేయండి, కబుర్లు చెప్పుకుందాం. మీరు తింటారా భక్ష్యం? మీరు కూడా భక్ష్యాలు చేసుకుంటారా? పండగలకి ఒక్కటే చేసుకుంటారా?
భక్ష్యం ఇష్టమా? మా సైడు భక్ష్యాలు చేస్తారు, ఇంకా కుడుములు కూడా చేస్తారు. కుడుములు ఇష్టమా? నాకైతే కుడుముల కన్నా భక్ష్యమే ఇష్టం. Okay, bye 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 bye. Next వీడియోలో కలుసుకుందాం. చాలా బాగుంది. వెళ్తున్నాను.